Hello hi friends, welcome to my channel. నేను మీ శశి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కుట్టడం అండి. ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కుట్టాలి అనేది నేర్చుకుందాం. కటింగ్ వీడియో కన్నా చూడకపోతే కన్నా కటింగ్ వీడియో వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళైతే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇది వచ్చేసి straight cutting blouse. Cutting video చూస్తే మీకు అర్థమవుతుందండి. ఫస్ట్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్ వీడియో ఖచ్చితంగా చూసేయండి. ముందుగా వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ స్టార్టింగ్లో వచ్చేసి మనం అన్ని కటింగ్ చంక చిప్పలు ఏమి అవసరం లేకుండా ప్లెయిన్ బ్లౌజ్ మన ఇంట్లో ఉండి మన బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకోవచ్చండి. ముందుగా వచ్చేసి హ్యాండ్స్, నా స్టైల్ అయితే నేను హ్యాండ్స్ ఫస్ట్ కుడతాను. ఇలా చూడండి, మా ఉల్టా సీదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి, ఇది వచ్చేసి హెమ్మింగ్కు పెట్టాను కదండి, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి మడిచి ఇలా కుట్టుకోవాలి. మడిచి ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా మొత్తం వచ్చేసి హాఫ్ ఇంచ్తోనే ఉండాలండి. మళ్ళీ ఎక్కువ పెడితే కానీ ఎక్కువ తక్కువలో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూడండి, ఫ్రంట్ లోతు తీసినది ఇట్లా ఉంది కదా, ముందే చూసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి బ్యాక్ పార్ట్ వచ్చింది. మనం మళ్ళీ మిషన్ చూసి వైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ పెట్టి ఇలా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు రెండు ఒకటే పైపు లేకుండా ఫ్రంట్ ఫ్రంట్కు బ్యాక్ బ్యాక్ వస్తాయండి రెండు హ్యాండ్స్. ఈజీ మెథడ్ అండి ఇది వచ్చేసి. ఈజీ మెథడ్లో మన బ్లౌజ్ మనమే ఇంట్లో ఉండి కట్ చేసి కుట్టుకోవచ్చండి. దీనికి ఏం కష్టపడాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇలా హ్యాండ్స్ కుచ్చేసుకున్న తర్వాత లూజ్ కొంచెం లూజ్ కుట్టు ఒక నాలుగులో పెట్టుకొని లూజ్ కుట్టు అనేది మళ్ళీ వేసుకోవాలి. మనం హెమ్మింగ్కి అయితే ఎంత పెట్టామో అంత మేనే చేసి మడిచి హెమ్మింగ్కి వేసుకోవాలండి. ఇది మనక మీకు అర్థం కావాలంటే కటింగ్ వీడియో ఖచ్చితంగా చూడండి. కటింగ్ వీడియో చూస్తే మన బ్లౌజ్ ఖర్చు ఎంత పెట్టినది ఏం కథ అన్నీ అర్థమవుతాయండి. అర్ధ గంటలో మన బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ముప్పావు ఇంచుకు పెట్టానండి నేనైతే. ముప్పావు ఇంచు వచ్చేసి ఇలా లూజ్ కుట్టు, ఎందుకంటే బ్లౌజ్ అంతా అయిపోయినాక హెమ్మింగ్ చేసి మనం ఆ లూజ్ కుట్టు ఇప్పుకునేటట్టు వీలుగా ఉండేటట్టు వేసుకోవాలి ఈ కుట్టు వచ్చేసి. ఇంకొక హ్యాండ్కి కూడా అలానే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత లూజ్ కుట్టు ఉంటే అంత లూజ్ కుట్టు వేసుకోవాలా.
ఇంకొక హ్యాండ్ కూడా అలాగే ముప్పై ఇంచు పెట్టుకొని లూజ్ కుట్ అనేది వేసేసుకోవాలండి. ఎవరైనా నా వీడియో కన్నా చూడకపోతే కన్నా please do like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉండి సొంతంగా తన కాళ్ళ మీద తను నిలబడుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే అండి. హెమ్మింగ్ పట్టి, డాట్, మార్కింగ్ అన్నీ చేసి కటింగ్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా అంతే అండి. ఒక హాఫ్ ఇంచ్తో మడిచి ఇలా కుట్టుకోవాలి స్ట్రైట్గా. ఇది కూడా అంతే హెమ్మింగ్కేనండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఎంతైతే హెమ్మింగ్ పట్టీకి వదులుకున్నామో ఖర్చు అంతమే ఘాటు పెట్టుకేసుకున్నాం కదా, ఆ ఘాటు దగ్గర స్ట్రైట్గా మడత పెట్టుకొని ఇలా హెమ్మింగ్ పట్టీకి కూడా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఇలా స్ట్రైట్గా హెచ్చు తగ్గులు రాకుండా ఒకటే కుట్టు వేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, మనం స్టార్టింగ్లోనే ఎంత ఫినిషింగ్గా నీట్గా బ్లౌజ్ కుట్టుకుంటే అంత నీట్గా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, డాట్ వచ్చేసి షోల్డర్ దగ్గర రెండు ఒకటే సమానంగా పట్టుకొనేసి ఇలా పట్టుకుంటే డాట్ వస్తుంది. ఇది కూడా కటింగ్ వీడియోలో నేను మార్కింగ్ చేసి చూపించానండి, అందుకే చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కటింగ్ వీడియో చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డాట్. మనదంతా ఈజీ మెథడేనండి. బ్లౌజ్కి కూడా ఏమంత కష్టపడాల్సిన అవసరం లేదు. మెజర్మెంట్ బ్లౌజ్ అనేది మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ ఉంటే సరే అండి. ఇంకొక డాట్ కూడా ఇంతే అండి, తీసుకేసుకొనేసి చేసుకోవచ్చు. అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో బ్యాక్ పార్ట్. ఇలా వేలితో అలా రబ్ చేస్తే చాలండి, స్ట్రైట్గా కూర్చుంటుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అన్నీ నేను కటింగ్ వీడియోలోనే పెట్టానండి. బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఇవన్నీ మార్క్ చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు అంత విసుగైతే రాదండి. అర్ధ గంటలో మన బ్లౌజ్ మనం అయితే ఇలా కుట్టేసుకోవచ్చు. ఎందుకంటే కటింగ్ వీడియోలోనే అన్ని మార్కులు అన్నీ చేసేసుకుంటాం కాబట్టి స్టిచ్చింగ్ వీడియో అప్పుడు మనకేమంత ఇదేం ఇబ్బంది ఏమి ఉండదండి. మళ్ళీ అల్తి బ్లౌజ్ తీసుకోవాలా, స్టిచ్చింగ్ అప్పుడు కొలవాలా చేయాలా అనేది ఏం లేదు. ఇలా ఒక పార్ట్పై బా డ్రాయింగ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి పైన అలా తట్టి వేసుకుంటే చూసారు కదండి నేను చేసినది ఇలా వస్తుంది. మన మార్క్ పడుతుంది, మీకు కనపస్తలేదు. అలా అలా డ్రై చేసుకుంటే సరిపోతుందండి.
లేదంటే షోల్డర్కి ఎదురు స్ట్రైట్గా అలా స్ట్రైట్గా పెట్టేసి ఇలా కూడా వేయచ్చండి. ఆల్మోస్ట్ నేనైతే ఇలానే వేస్తాను, మీకోసం మార్కింగ్ చేసి చూపించాను అంతే అండి. నేనైతే ఆల్మోస్ట్ ఇలా ఇలానే వేస్తాను. ఇంకొకటి వచ్చేసి పై కుట్టు అనేది కంపల్సరీ అండి. ఇలా కొంచెం క్రాస్గా అలా కట్ చేయాలి.
చేసి
నెక్స్ట్ వచ్చేసి ఉక్సుల పట్టి వైపు డాట్ అండి. ఇది కూడా రెండు సమానంగా పెట్టేసుకునేసి డాటు పావించు ఒక్క పాదం మన్ దీంతోనే వేసేసుకోవాలండి, పాదమే చాలు గ్యాప్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆల్మోల్ దగ్గర ఆర్మోల్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్గా పట్టేసుకునేసి వేసేసుకోవాలి ఇలా అండి. ఇలా ప్రతిదానికి డబల్ కుట్టు మటుకు ఖచ్చితంగా ఇంపార్టెంటేనండి. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇది నాకు ఇక్కడ ఎక్కువ కస్టమర్స్ ఫోర్ డాట్ బ్లౌజే ఇష్టపడతారండి. ఇది వచ్చేసి ఫోర్ డాట్, త్రీ డాటే కావాలనుకుంటే ఇంక ఇంతటితో ఆపేయచ్చు. ఫోర్ డాట్ కావాలంటే ఇలా మనం సైడ్ జాయింట్ల వైపు ఇలా పట్టుకొని ఒక పాదం ఇంచు మందంతో ఫోర్ డాట్ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ వేసుకుంటే అద్దినట్టు వస్తుందండి బాడీకి.
ఇంకో మళ్ళీ తిరుగు.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్ కూడా ఇంతేనండి, సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. ఇలాగే సేమ్ డాట్ కూడా ఇలా వేసుకోవాలి. షోల్డర్కి స్ట్రైట్గా వస్తుంది. డబల్ కుట్ అనేది మటుకు ఖచ్చితంగా డబల్ కుట్ అయితే మర్చిపోవద్దు.
తిరుగు మళ్ళీ
రఫ్ అయితే చేయొద్దండి, రఫ్ చేస్తే మనకు కింద ముత్తినట్టు వస్తుంది. రఫ్ చేయకుండానే సాఫీగా డబల్ కుట్ వేసేసుకోండి, నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉక్స్ పట్టి టైప్కి వెళ్ళి డాట్ చూడండి. మనం ముందే చూసుకోవాలండి, డాటు అవన్నీ చూసుకోవాలి. దీనిలో ఆధారంగానే మన బ్లౌజు ముడిపడి ఉంటుంది. చూడండి, కప్పు మనకు ఆల్రెడీ అన్నీ తెలిసిపోతుంది కదా, కప్పు ఎంత నీట్గా వచ్చింది, రౌండ్ షేపు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా పెట్టేసుకుంటే చూడండి కప్పు మనకు అంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, రెండు చూపిస్తున్నాను చూడండి. ఇలా నీట్గా చేసుకుంటే సరిపోతుందండి. బొటిక్ స్టైల్లో మనం ఇంట్లో ఉండే మన బ్లౌజులు మటుకు బొటిక్ స్టైల్లో కుట్టుకోవచ్చు మనమే.
నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. షేప్ బెల్ట్కి నేనైతే క్రా లోపల క్లాత్ వేయనండి, క్యాన్వాస్ యూజ్ చేస్తాను. క్యాన్వాసే నాకు కంఫర్టబుల్గా ఉంటుంది. అంత స్టిఫ్నెస్ క్యాన్వాస్ ఇస్తుంది. క్లాత్ అయితే మనం ఎక్కువ స్టిఫ్నెస్ ఇవ్వలేము. ఒకవేళ స్టిఫ్నెస్ వద్దు అనుకున్న వాళ్ళు వేస్ట్ క్లాత్ ఉంటే కనుక క్లాత్ లోపల వేసేసుకోవచ్చు. క్లాత్ మటుకు కంపల్సరీ వేయాల్సిందే. నేనైతే ఇక్కడ క్యాన్వాస్ అండి ఎక్కువ యూజ్ చేసేది.
ఆఫీస్కి పోతారా? పోతారా?
ఇలా క్యాన్వాస్ యూజ్ చేస్తే మనకు అంత స్టిఫ్గా వస్తుంది.
తాగిరా.
కావాలంటే మీరే చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కుట్టిన తర్వాత అంత స్టిఫ్నెస్ వస్తుంది. షేప్ బెల్ట్ అంత పర్ఫెక్ట్గా కుట్టుకుంటూనేనండి వచ్చేది. చూడండి, ఇలా స్ట్రైట్గా అనుకునేసి ఒక ఎడ్జెస్కి వెళ్ళి కాకుండా మనకు ఫోల్డింగ్ వైపు ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఒక పావు ఇంచు కంటే తక్కువనే అండి, రెండు గీట్లు వదులుకొనేసి కుట్టేసేసుకోవాలి. ఇది అనేది మన మన ఇష్టం, కంపల్సరీ అయితే వేసుకోవాలి పై కుట్టు అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఇలానే రెడీ చేసుకొని చూడండి, అంతే. మధ్యలో షేప్ బెల్ట్ ఓపెన్ చేసుకొని క్యాన్వాస్ అనేది కట్ చేసుకున్న క్యాన్వాస్ మనం పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పై కుట్టు అనేది వేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు షేప్ పర్ఫెక్ట్గా కూర్చోవాలంటే క్యాన్వాస్ వాడడమే మేలండి. క్యాన్వాసే అంత స్టిఫ్గా కూర్చుంటుంది. ఒకవేళ బ్లౌజు మనం ఉతికి ఆరేసినా కూడా అదే స్టిఫ్నెస్సే ఉంటుందండి, ఏలబడిపోయినట్టు అట్లేం ఉండదు, అంతే స్టిఫ్నెస్ ఉంటుంది. మళ్ళీ వైట్ కలర్ కదా కానొస్తుంది అండి. చూడండి, అస్సలు కానరాదు, కట్ చేస్తున్నా కదా. మనకు అసలు ఏం వేసారబ్బా వీళ్ళు, క్లాత్ ఏనా క్యాన్వాషా అనే డౌట్ అయితే ఎవరికి రాదండి. మనకు బ్లౌజ్ బాగా కుదరడం ఒకటి ఉంటే చాలు కదండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ అండి. ఇన్విజిబుల్ ఎలా చేసుకోవాలి ఏం కదా, ఖర్చులు అనేవి పైకి కానరావండి. ఇలా ఓపెన్ చేసేసుకునేసి
మనకేందిరా బంగా? అటు తిరుగు కొంచెం.
ఇలా ఫ్రంట్ పార్ట్ తీసేసి ఇలా కుట్టేసుకోవాలండి. రైట్ సైడ్ వచ్చేసి కింది వైపు, ఖర్చులు ఉన్న సైడ్ వచ్చేసి పై వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా వస్తుందండి. దీన్ని మనం ఇలా రోల్ చేసుకున్న చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని స్ట్రైట్గా దానిపైన పెట్టుకోవాలి. మధ్యలో చూసుకోవాలి ఫ్రెండ్స్, మనం క్లాత్ పడుతుందా ఫ్రంట్ పార్ట్ది లేదా అనేది చూసుకొని నిదానంగా కుట్టుకోవాలండి.
ఇలా చూసుకునేసి రఫ్ చేసుకొని మొదటగా ఇలా నిదానంగా కుట్టుకోవాలి. చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ పడిందా మనం తిప్పేయడానికి కాదండి. చూడండి, మా సైడ్ అయితే ఇది కజ్జికాయల కుట్ట అంటారండి. ఇప్పుడు కొత్తగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వస్తుందంటే మీరు బొటిక్లోనే కుట్టిస్తున్నారా అని అడుగుతారు మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా. చూడండి, ఇలా ఇచ్చేస్తున్నటువన్నీ వేసి కట్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్న క్లాత్ అనేసి పైన ఒక్క కుట్టు వేయండి, అద్దినట్టు షేప్ బెల్ట్ కరెక్ట్ పర్ఫెక్ట్గా బాడీకి అనేసి అతుక్కొనే ఉంటుంది. చూడండి, ఇలా పైన ఒక కుట్టు వేసేస్తే చాలు. మీకు చూపిస్తా చూడండి. ఇలా ఎక్కువ ఉన్న క్లాత్ అంతా కట్ చేయండి, క్రాస్గా లేకుండా స్ట్రైట్గా. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎత్తినట్టే ఉండదండి షేప్ బెల్ట్, అంత పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రింట్ది కూడా అంతేనండి. ఇది వచ్చేసి రైట్ సైడ్ పై వైపుకు పెట్టుకునేసి కింద షేప్ బెల్ట్ మటుకు అలా పెట్టుకోవాలి. క్యాన్వాస్ వచ్చేసి పైన కాని రావాలి మనకు. ఒకటేనండి క్యాన్వాస్ ఒకటి, మన బ్లౌజ్ పీస్ ఒకటి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజే కదండి. స్టార్టింగ్ ప్లెయిన్ బ్లౌజే ట్రై చేయండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనకు ఖర్చు తక్కువనే, కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ చేసేసుకొని పైనుండి ఇలా మర్చుకుంటూ రావాలండి. ఇలా రోల్ చేసుకుంటూ వచ్చేసి స్ట్రైట్ ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి ఎంత దూరం పెట్టాను. అసలు అన్ అంత దగ్గరకు పెట్టుకుంటే కూడా తీయనికి రాదండి. అసలు తీసేటప్పుడు పైకి లాగాలంటే కష్టమైపోతుంది. మళ్ళీ కుట్టినదంతా విప్పాల. చూడండి, ఇలా ఇలా చూసుకొని నిదానంగా కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, అక్కడ పైన అది అనేది పట్టుకొని స్ట్రైట్గా అలా లాగితే వచ్చేస్తుంది. మనకేం కష్టం కూడా అనిపించదండి ఇది అసలు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వస్తుందంటే అంత నీట్గా. ఇది కూడా ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉన్న చోట అంతా కట్ చేసుకోవాలి. ఇలా పై కుట్టు మటుకు మర్చిపోకండి, పై కుట్టు కంపల్సరీ వేసుకోండి.
నువ్వు తిరిగి పనుకోరా అనుకుంటా.
ఇలా పై కుట్టు మటుకు మర్చిపోకుండా కంపల్సరీగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఎక్కువ ఉన్న క్లాత్ అంత దారాలన్నీ కట్ చేసుకోండి. ఎంత నీట్గా మనం కట్ చేసుకుని ఫినిషింగ్ ఇస్తామో బ్లౌజ్ అంత నీట్గా నేర్చుకుంటాం.
బోర్లు పనుకో.
అంత నీట్గా అనేది మనకైతే బొటిక్ స్టైల్లో వస్తుందండి. మనం ఏం కష్టపడి బొటిక్ స్టైల్లో నేర్చుకోవాలని చెప్పి డిజైనర్ దగ్గర వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా ఇంట్లో ఉండి నా వీడియో చూస్తూ మన బ్లౌజ్ మనమే కట్టు చేసుకొని
ఫ్రెండ్స్,
ఇంతవరకు అయితే చూశారు కదా.
కుట్టుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పార్ట్ అండి. లెంత్ వీడియో అవుతుందని పార్ట్ టూ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి, కాజా పట్టి ఎలా కుట్టుకోవడం నెక్స్ట్ పార్ట్లో చూసేయండి. Please do like, share and subscribe my channel friends. Bye.